ప్రింట్ మీడియా ప్రతినిధులు, కెమెరామెన్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా వైసీపీ ప్రభుత్వం కేవలం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది భూములు కాజేయడానికి అని అనడానికి నిదర్శనం. ఏకంగా అసెంబ్లీలోనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏపీ భూ హక్కుల చట్టం 2022ని
లైవ్ పెట్టి సార్.
ఒక చట్టాన్ని చేసేసారు ఏకంగా. అంటే ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి స్థిరాస్తి యజమానులందరూ కూడా ఆ స్థిరాస్తి యజమానులు అయోమయంలో పడిపోయి వాళ్ళ ఆస్తుల పరిస్థితి ఏంటో అగమ్యగోచరమైన స్థితిలోకి రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య ప్రజానికంతో సైతం అందరినీ కూడా ఒక అయోమయ పరిస్థితిలో ఇవాళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల స్థిరాస్తుల్ని ఆ AP land title deed act ఏదైతే ఉందో ఆ ల్యాండ్ టైటిల్ డీడ్ యాక్ట్ వల్ల పూర్తిగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎవరికైతే ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయో వాళ్ళ ఆస్తులు బదిలీ చేయాలన్నా, తాతతండ్రుల నాటి కోర్టులో వివాదాలున్నా, లేదు భాగస్వామి యొక్క హక్కుల్ని వీళ్ళు న్యాయపరంగా పోరాటం చేయాలన్నా స్థిరాస్తి యజమానులకు ఎటువంటి హక్కు లేకుండా, కోర్టుకు వెళ్ళేటువంటి హక్కు లేకుండా పూర్తిగా ఆ భూ హక్కు చట్టాన్ని జగన్ చేతిలో పెట్టుకోవడం అనేది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆస్తులు ఎవరైతే ఉన్నాయో, భూ హక్కుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పరిస్థితి కూడా అగమ్యగోచరంగా తయారై ఉంది. రెవెన్యూ చట్టాలు ఉన్నాయి, హైకోర్టు సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి, ఏపీ ల్యాండ్ యాక్ట్స్ ఉన్నాయి, మరి 1974లో రెవెన్యూ యాక్ట్ ఉంది. ఇన్ని చట్టాలు ఉంటుండగా భూమి ట్రాన్స్ఫర్ చేయాలన్నా, భూమి మీద హక్కుల గురించి పోరాటాలు చేయాలన్నా పిఆర్ఓ నిర్మాణం చేస్తారట వీళ్ళు.
అంటే టైటిల్ రిజిస్టార్ ఆఫీసర్ దగ్గరికి వీళ్ళు కోర్టుకు వెళ్ళాలన్నా ఎన్ఓసి తెచ్చుకోవాలి. ఆ భూముల గురించి, హక్కుల గురించి ఏం చేయాలన్నా కానీ ఆ టీఆర్ఓనే సంప్రదించాలి. ఈ టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్స్ ఎవరు కనుసన్నల్లో ఉంటారు? రాజకీయ నాయకుల కనుసన్నల్లో ఉంటారు. అంటే ప్రైవేట్ భూ తగాదాలు, భూ లావాదేవీ వ్యవహారాలన్నీ కూడా జగనన్న చేతిలో పెట్టుకోవడానికి భూదాహంతో భూదోపిడీకి పాల్పడుతున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కేవలం భూములు కొట్టేయడానికి ఈ ఏపీ ల్యాండ్ రిజిస్ట్రేషన్ యాక్ట్ని తీసుకొచ్చారని ఇవాళ సుస్పష్టం అవుతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కోర్టుని ఆశ్రయించారు. ఎటువంటి భూ లావాదేవీలు చేయాలన్నా ఈ యాక్ట్ అడ్డం వస్తుంది. చట్టాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి చేతుల్లోకి తీసేసుకున్నారు. ఇవాళ పూర్తి స్థాయిలో ఇవాళ రిజిస్ట్రేషన్ చేయాలంటే సచివాలయ వ్యవస్థలోని సచివాలయ సెక్రటరీలు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారంటున్నారు. సచివాలయ అధికారులు నిన్న కాకుండా 2 ఏళ్ల క్రితం అపాయింట్ అయిన సచివాలయ అధికారులు గిల్మెన్ రికార్డ్స్ గురించి కానీ, రెవెన్యూ చట్టం గురించి కానీ, భూమి హక్కుల గురించి కానీ, అత్యున్నతమైన న్యాయస్థానాలు హైకోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి తీర్పుల్లో పడి కానీ, ల్యాండ్ సీలింగ్ యాక్ట్ గురించి కానీ ఏమైనా అవగాహన ఉందా? కేవలం జగన్మోహన్ రెడ్డి మొత్తం భూ యొక్క భూదోపిడీ కోసం ఈ భూదానంతో ఏదైతే అధికారంలోకి వచ్చిందో ఈ వైసీపీ ప్రభుత్వం, ఆ భూదానంతో కూడుకున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వం ఏకంగా ఒక చట్టాన్ని చేసేసిన మాట ఇవాళ వాస్తవం కాదా? జనసేన పార్టీ ఏదైతే ఇప్పుడు ఏపీ ల్యాండ్ టైటిల్ డీడ్ యాక్ట్ ఏదైతే 2022 ఉందో దాన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తుంది. ఇది ఎలా వచ్చిందనంటే, ఒక రోగికి జబ్బు వస్తే ఆసుపత్రికి వెళ్ళాల్సిన అవసరం లేదు, సర్జరీ చేసుకోవాల్సిన అవసరం లేదు, టెస్టులు చేసుకోవాల్సిన అవసరం లేదు. నాటు వైద్యమో, లేకపోతే మనం తాబీజ్ కట్టించుకోవడమో, లేకపోతే అక్కడికైనా వెళ్ళి ఏదైనా మాంత్రికుడి దగ్గరికి వెళ్ళి మంత్రం వేయించుకునేటట్టు ఈ యొక్క భూ చట్టాన్ని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రం ఇవాళ అనారోగ్య ఆంధ్రప్రదేశ్గా తయారైంది. ఆరోగ్యశ్రీ సేవలు 1000 కోట్ల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్కి బకాయిలు చెల్లించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం చెల్లించకుండా ఆరోగ్యశ్రీ సేవల్ని నిలిపివేస్తామని చెప్పి ప్రైవేట్ యాజమాన్యం నిన్న హుకుం జారీ చేశారు.
జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాం ఏదైతే ఉందో, మరి జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాంకి 500 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి యొక్క పబ్లిసిటీ కోసం వెచ్చిస్తున్న డబ్బుల్ని ఎందుకు ఆరోగ్యశ్రీని యొక్క బకాయిల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం 4.5 ఏళ్ళకైనా కానీ చెల్లించలేకపోతా ఉంది? ప్రజల ఆరోగ్యం గురించి కనీసం దృష్టి సారించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాం పెట్టి ఇంటింటికి వైద్యం అందిస్తామని చెప్పి ఫ్యామిలీ డాక్టర్ యొక్క కాన్సెప్ట్ తీసుకొచ్చారు. నేను చూశాను, మరి నా వార్డులో ఎవరు కూడా ఇంటింటికి డాక్టర్ వచ్చి వైద్యం అందించేటువంటి పరిస్థితి లేదు ఇవాళ వరకు. కేవలం హంగు ఆర్భాటాలు ప్రచారానికి ఉన్నటువంటి ఆ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ఆరోగ్య దృష్ట్యా, విద్య దృష్ట్యా, విద్యా వైద్యానికి కేంద్ర ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు నిధులు ఇస్తుంది. ఆ నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసి మానిటర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటిది ఇవాళ మేము ఆరోగ్యశ్రీలో 25 లక్షల రూపాయలు మేము పెంచేశాము, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఆరోగ్య భద్రత కల్పిస్తామని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నటువంటి ముఖ్యమంత్రి ఆపరేషన్ సర్జరీ చేయాల్సినటువంటి వాటికి 1.5 లక్షల రూపాయలతో అవ్వనటువంటి సర్జరీ 3 లక్షల రూపాయలు అవ్వాల్సి వస్తే ఆ 3 లక్షల్ని పూర్తి స్థాయిలో ఆ యొక్క ఆరోగ్యశ్రీ పథకంలో వర్తించాలి. వరకు వచ్చేటువంటి వరకు ఆయనకు అయ్యేటువంటి ఆ యొక్క టెస్టులకి అయ్యేటువంటి ఖర్చులు సుమారు 50,000 60,000 రూపాయలు అవుతాయి. అవి ఆ పేదవాడు భరించాలి. 1000 రూపాయల పైన ఏదైనా కానీ ఉచితంగా ఆరోగ్యశ్రీలో వైద్య సేవలు అందిస్తాము, ల్యాబ్ టెస్టులు చేస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ ఇవాళ ఆ యొక్క ప్రక్రియ ఎక్కడ జరుగుతూ ఉంది? టెస్టులు అన్నింటినీ కూడా వీళ్ళు ఎక్స్రే తీసుకోవాలన్నా, స్కాన్ తీసుకోవాలన్నా అన్నీ కూడా ప్రైవేట్ ల్యాబొరేటరీస్కి వెళ్ళి చేయించుకోవాల్సిన పరిస్థితి ఇవాళ పేదవాడు ఆరోగ్యం ఇవాళ దృష్టికి వచ్చింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో ఎక్కడెక్కడ 104, 108లు మూలన పడిపోయింది. గిరిజన ప్రాంతాల్లో ఆరోగ్య పీటలు ఉంటాయి. ఆరోగ్య పీటలన్నీ ఏమైనాయి? ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పేరుతో వీళ్ళు చేసినటువంటి ఏవైతే ఉన్నాయో ఎక్కడ కూడా పూర్తి స్థాయి వైద్యం అనేది పేదవాడికి ఎవరు అందటం లేదు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీని ఏదైతే ఇంప్లిమెంట్ చేశారో ఇవాళ ఆరోగ్యశ్రీ కాస్త అనారోగ్యశ్రీ అయిపోయింది. ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి ఆ యొక్క ఆరోగ్య మిత్రాలకి జీతాలు పెంచుతామని చెప్పి ప్రగల్భాలు పలికాడు ఈ ముఖ్యమంత్రి పాదయాత్రలో. 4 ఏళ్ల 10 నెలలు అయినా కానీ ఇప్పటి వరకు వాళ్ళ గురించి ఆలోచించేటువంటి పరిస్థితి ఈ ముఖ్యమంత్రి చేయకపోవడం చాలా దారుణమైనటువంటి విషయం.
అంగన్వాడీలు ఇవాళ చూస్తూ ఉన్నారు మీరు, రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా అంగన్వాడీలు ఇవాళ ధర్నాలు చేస్తున్నా కానీ పసిబిడ్డలకి ఆహారం ఇచ్చేటువంటి పరిస్థితి ఇవాళ ఎక్కడెక్కడ ఇవాళ కేంద్రాల్లో లేవు. అయినా కానీ అంగన్వాడీ సమస్య పరిష్కరించే దిశగా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టకపోవడం చాలా దారుణం. ఇవాళ మీరు చూశారు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజారోగ్యం పడగేసిందన్నమాట. ఇవాళ ఎక్కడ చూస్తే అక్కడ మనం చెత్త ఎక్కడ చూస్తే అక్కడ పేరుకుపోయింది. పారిశుద్ధ్య కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నారు గత 4 రోజుల నుంచి కూడా. కనీసం ప్రజారోగ్యం గురించి పట్టించుకునేటువంటి దాఖలాలు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎంతసేపు తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని వాళ్ళ ఎమ్మెల్యేలని వాళ్ళ మంత్రుల్ని ఎలాగ ఆటాడుకోవాలి, వాళ్ళ జీవితాలతో వాళ్ళు ఎక్కడ ట్రాన్స్ఫర్ చేయాలి, ఎలక్షన్లో రేపు మళ్ళీ ఎలా నెగ్గాలి అనేటువంటి బాధల్లో ఉన్నాడు తప్ప ఈ ముఖ్యమంత్రి పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న సమ్మె గురించి కానీ, అంగన్వాడీ వర్కర్లు చేస్తున్నటువంటి సమ్మెల గురించి కానీ, ఆరోగ్యశ్రీ బకాయిల గురించి కానీ వీటి మీద ఎక్కడ కూడా ఈ ముఖ్యమంత్రి శ్రద్ధ లేదు. కేవలం దాచుకోవడం, దోచుకోవడం, రేపు మళ్ళీ ఎలాగ మనం అందరం ఎక్కాలి, మళ్ళీ రాష్ట్ర ప్రజల్ని మనం ఏ విధంగా మోసం చేయాలని చెప్పి ఒక కృతనిశ్చయంతో చేస్తున్నటువంటి కార్యక్రమం తప్ప, నిన్న మనం చూసాం టీవీల్లో ఎవరో రాంబాబు గారు నేను రాజకీయాలను తప్పుకుంటానంటున్నారు. అంటే వైసీపీ పార్టీ నుంచి పోటీ చేయడానికి భయపడుతూ ఉండి రాజకీయాలు తప్పుకునేటువంటి స్థితికి ఇవాళ వైసీపీ ప్రభుత్వం వచ్చేసింది. ఎవరికి సీట్లు వస్తాయి, ఎవరికి సీట్లు రావు, ఎవరు తలరాతలు ఎలాగుంటాయో తెలియని పరిస్థితులు, అక్రమకు వచ్చిన పరిస్థితులు ఇవాళ వైసీపీ పార్టీ ఉన్నదనడానికి నిదర్శనం గత 4 రోజుల నుంచి జరుగుతున్నటువంటి ప్రక్రియ. దీంట్లో భాగంగానే మీరు చూశారు, సాక్షాత్తు సిబిసిఎన్సి దగ్గర టైకూన్ కోటల దగ్గర రోడ్డు మూసేయడానికి మేము ధర్నా పిలుపునిస్తే, నేను ఒక సామాన్య కార్పొరేటర్ పార్టీ జనసేన కార్పొరేటర్ అయ్యిండి నన్ను అరెస్ట్ చేశారని చెప్పి మా పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు సాక్షాత్తు ధర్నా దిగారు. నన్ను అరెస్ట్ చేసినా జైలుకి వెళ్ళినా కానీ మేము ఒక సోషల్ కాజ్, విశాఖ ప్రజలు పడుతున్న ఇబ్బందుల కోసం మేము అండగా నిలబడతామని చెప్పి పిలుపునిచ్చి అండగా నిలిచినటువంటి గొప్ప వ్యక్తి పిఎస్సి చైర్మన్ మనోహర్ గారు. మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు నోవోటల్లో మేమందరం కూడా జైలు పాలైతే, అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తే వాళ్ళు విడుదలయ్యేంత వరకు విశాఖని కదలని చెప్పినటువంటి గొప్ప పార్టీ నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు. అటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో సాక్షాత్తు విశాఖ వైసీపీ చెందినటువంటి ఎమ్మెల్సీ జనసేన పార్టీలోకి వస్తే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి ఆయన ఆశయ సాధన కోసం, కార్యకర్తలకి పార్టీ నాయకులు ఇచ్చే గౌరవం కోసం అవన్నీ చూసి ఆకర్షితుడై ఇవాళ విశాఖ ఎమ్మెల్సీ వంశీ ఇవాళ జనసేన పార్టీలోకి వస్తే నిన్న మంత్రి అమర్ ఏం మాట్లాడతాడో అర్థం లేదు. ఇదే వంశీ ఆ యొక్క పార్టీని తన భుజస్కంధాల పైన జెండా పట్టుకుని మోసిన సందర్భాలు ఉన్నాయి. పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా అలాంటి వ్యక్తికి, బీసీ నాయకుడికి అన్యాయం జరిగింది, అవమానం జరిగింది. కనీసం గుర్తింపు లేకుండా మమ్మల్ని రాజకీయంగా అణగదొక్కడానికి చూస్తున్నారని చెప్పి ఒక బాధతో, ఒక ఆవేదనతో రాజకీయ సుస్థిరత, రాజకీయంగా రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, యువత భవిష్యత్తు కోసం మనం నిలవాలి అంటే జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉండాలి. ఆయన నాయకత్వంలో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలని చెప్పి భావించినటువంటి వంశీ ఇవాళ పార్టీలోకి వస్తే జీర్ణించుకోలేనటువంటి గుడివాడ అమర్ కానీ, వైసీపీ నేతలు కానీ రేపు రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం నచ్చి పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాల కోసం, పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాల కోసం జనసేన పార్టీలోకి పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా రాబోతున్నారు. జనసేనాని పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయానికి, పార్టీ నిర్ణయానికి విశాఖ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన పార్టీ శ్రేణులందరూ కూడా ఎవరు వచ్చినా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాం. మాకు రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, అధికారం ముఖ్యం కాదు. ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధితోనే ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోగలుగుతామని చెప్పి హితబోధ పలుకుతా ఉన్నాం.
ఈ సంవత్సర కాలంగా జనసేన పార్టీ విశాఖపట్నం సిటీ వేదికగా చేస్తున్న పోరాటాలు కానీ, మీడియా పరంగా మేము చేస్తున్న పోరాటాలు కానీ మీరందరూ ఎంతో సహకరించారు. ఇంకో 4-5 గంటల్లో సంవత్సరం ముగిసిపోతుంది. మీ అందరికీ నా ప్రత్యేకంగా నమస్కారం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన ఆ రోజు ఔరంగజేబు పరిపాలనలో రోజుకు ఒక పిచ్చి పిచ్చి చట్టం వస్తుంది. అంటే తల వెంట్రుకలు కత్తిరించుకున్నా కూడా పన్ను వేసే విధానంగా దానికి మరో పేరుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు రకరకాల చట్టాలు తీసుకొస్తుంది. వ్యవస్థలన్నింటినీ బాధ పెడుతున్నప్పుడు వేళ సర్వశిక్ష అభియాన్ కానీ, అంగన్వాడీలు కానీ, ఆశా వర్కర్లు కానీ, పారిశుద్ధ్య కార్మికులు కానీ, టీచర్స్ కానీ, ఉపాధ్యాయులు కానీ అందరూ రోడ్డెక్కి ఎంతో కష్టపడుతున్న విషయం వేళ ప్రజలందరికీ తెలుసు. దాని కొనసాగింపుగా ఈవేళ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చారు. సివిల్ కోర్టులు పూర్తిగా నిర్వీర్యం చేసి, న్యాయస్థానాలు పూర్తిగా నిర్వీర్యం చేసి, ఇది 1.0లో వైసీపీ ప్రభుత్వం విశాఖపట్నం లాంటి కాస్ట్లీ సిటీల్లో విలువైన వందల వేల ఎకరాలని లక్షల కోట్లని కొట్టేసిన తర్వాత ఇంకోసారి ప్రభుత్వం వస్తే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న భూములు కూడా ఒక అధికారం చేతిలో పెట్టుకుని మొత్తం టైటిల్ని వాళ్ళ చేతుల్లో వచ్చేసే విధంగా లక్షలాది ఎకరాలు కొట్టడానికి చేస్తున్న ప్లాన్గా జనసేన పార్టీ భావిస్తుంది. ఫైల్ అప్పలేట్ అథారిటీ హైకోర్టుకు వెళ్ళాలంటే ఏ స్థాయి మనిషి కూడా వెళ్ళడం చాలా చాలా కష్టం. చిన్న చిన్న వ్యవసాయదారులు, చిన్న చిన్న కంపెనీలున్న రైతులు కానీ, సామాన్య మనుషులు కానీ వాళ్ళకున్న భూమిని రక్షించుకోవడానికి హైకోర్టు వెళ్ళడం అనేది చాలా దుస్సాహసం. దీన్ని అడ్డం పెట్టుకుని ఈ కొత్త యాక్ట్ తీసుకురావడాన్ని సాక్షాత్ న్యాయవాదులు కూడా ఖండిస్తూ బహిరంగంగా ధర్నాలు చేస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చేమకుట్టినట్టు కూడా లేకపోవడం చాలా చాలా దురదృష్టం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈ సమయంలో ఈ 4.5 సంవత్సరాల కాలంలో ప్రతిపక్షాలు అణచివేస్తూ, ప్రజలు బాధ పెడుతూ, పిచ్చి పిచ్చి జీవోలు తీసుకొస్తూ, ఆ జీవోల్లో పారదర్శకత లేకుండా మీకు నచ్చిన జీవోల్ని ఉంచుకుని నచ్చని జీవోలు దాచుకుంటూ ఆస్తులు కట్టబెడుతూ వీళ్ళ మధురవాడ లాంటి ఒక చాలా కాస్ట్లీ ఏరియాలో ఓ 12 ఎకరాలు భూమిని బెంగళూరులో మీకు పరిచయం ఉన్న స్కూల్కి కేవలం ₹1 కోటి లెక్కన 12 కోట్లు కట్టబెట్టారంటే మీ ప్రభుత్వం ఏ స్థాయిలో అవినీతికి పాల్పడుతుందో అర్థం చేసుకోవాలి. ముత్తంశెట్టి శ్రీనివాస్కి అన్ని వందల వేల కోట్లు ఆశపడే ఆయనకి కొంత భూమిని మార్కెట్ రేటు కన్నా తక్కువ ఇచ్చారంటే మీరు ఏ స్థాయి అవినీతిలో ఉన్నారో అర్థం చేసుకోవాలి. మరి దీని కొనసాగింపుగా ఫిబ్రవరి మొదటి వారం వరకు ప్రజలందరినీ మభ్యపెట్టడానికి ఒక 120 కోట్ల రూపాయలతో ఆడుదాం ఆంధ్ర అనే ఒక జోకర్ పథకానికి, ఒక జోకర్ కార్యక్రమానికి మీరు రూపుదిద్ది, మీరు చూస్తున్నారు మీడియాలో చాలా ఫన్నీగా, చాలా ట్రోల్స్, చాలా మీమ్స్, మంత్రులు పడిపోతున్నారు, ఎమ్మెల్యేలు పడిపోతున్నారు, టూరిజం మంత్రి సీఎం గారు బ్యాటింగ్ నేర్పుతున్నారు, బ్యాట్తో టెన్నిస్ బాల్ కొడితే బ్యాట్లు విరిగిపోతున్నాయి, వికెట్లు గుచ్చుకో అది భూమిలో పెడుతుంటే విరిగిపోతున్నాయి, షటిల్ బ్యాట్లు విరిగిపోతున్నాయి, సచివాలయ సిబ్బంది ఆడుకుంటున్నారు, ఎంఆర్ఓలు ఆడుకుంటున్నారు, ఎండిఓలు ఆడుకుంటున్నారు. అసలు ఆడుతున్నది అధికారుల, ప్రజల, క్రీడాకారుల? దాని పేరు క్రీడా సంబరం అనే కన్నా కూడా Jaganmohan Reddy and batch circus company పెడితే బాగుంటుందని జనసేన పార్టీ గట్టిగా చెప్తుంది. ఇదేదో ఒక విదేశీయుల ఆటల, పిచ్చి పిచ్చి ఆటలు, పిచ్చి పిచ్చి స్టేడియంస్, పిచ్చి ఎంపైర్లు, సచివాలయ సిబ్బంది, అక్కడున్న వాలంటీర్లు, వీళ్ళందరూ ఆడుకోవడం ఎందుకు చూస్తుంటే ఇదేదో ఒక సర్కస్ కంపెనీలో మెజిషియన్లా తయారయ్యారు. చాలా చాలా దురదృష్టం. 120 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రాష్ట్రంలో ఒక క్రీడా మైదానాన్ని అభివృద్ధి చేయలేదు, ఒక క్రీడా మైదానాన్ని తయారు చేయలేదు, క్రీడాకారులకు ప్రోత్సాహం లేదు. మీరు చూడొచ్చు మీడియాలో గత 4 సంవత్సరాల కాలంలో మన ప్రెస్ పత్రికలన్నీ తీసుకొస్తే అసలు ఎన్ని క్రీడల్లో ఆంధ్రప్రదేశ్ పాల్గొంది, ఎన్ని క్రీడలు ఆతిథ్యం ఇచ్చింది? అసలు విశాఖపట్నం సిటీ లాంటి దగ్గర ఎక్కడన్నా క్రీడా సంబరం జరిగిందా? అసలు విశాఖ ఉత్సవాన్ని మళ్ళీ ఎప్పుడైనా పెట్టగలిగారా? ఏం చేస్తుంది ప్రభుత్వం, పిచ్చి ప్రభుత్వం? దీని అన్నింటిని ఖండిస్తూ మరి 4.5 సంవత్సరాల సుదీర్ఘ సమయం జనసేన పార్టీ ఎక్కడా వెన్ను చూపకుండా, ఏ స్థాయిలో లొంగిపోకుండా, ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా పోరాటం చేశాం. ఈ పోరాటంలో విశాఖపట్నానికే ఒక దిక్సూచిగా తలమానికంగా మా జనసేన పార్టీ తరఫున పీతల మూర్తి యాదవ్ గారు ఒక ఫ్లాగ్షిప్ పోరాటాన్ని, అంటే ముందుండి నడిపించే పోరాటాన్ని చేసినందుకు పార్టీ తరఫున ఆయన అభినందిస్తూ ఇంకొక 3 నెలల పాటు ఈ పోరాటం ఉధృతం చేస్తాం.
కెమెరా పైకి లేపమన్నాడు మనోడు పడుకుంటాడు.
తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా కలిసి వస్తున్నాయి కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని తిప్పి మరి వచ్చే 2024 క్యాలెండర్లో సుపరిపాలన అందించడానికి జనసేన పార్టీ ఖచ్చితంగా ప్రయత్నిస్తుంది.